పనస పండుకు భారతదేశం పుట్టినిల్లు. ప్రపంచంలో లభించే అతి పెద్దదైన పండు ఇది. తెలుగు రాష్ట్రాల్లో ఏజెన్సీ, అటవీ, గిరిజన ప్రాంతాలలో పొలాల చుట్టూ, ఇంటి ఆవరణలో ఎక్కువగా పనస చెట్లు కనిపిస్తుంటాయి. గిరిజన ప్రజలకు పనస పండ్లు సంపూర్ణ పౌష్టికాహారంగా ఉపయోగపడుతున్నాయి. అందుకే పనస పండును పేదవారి అమృత ఫలం అంటారు. పనస చెట్టులోని అన్ని భాగాలు ఆహారం, ఔషధం, పశువుల మేత, ఇంటి ఫర్నిచర్ తయారీకి ఉపయోగపడతాయి. అందుకే కల్పవృక్షంగా ఈ చెట్టును పిలుస్తారు. మిగతా పండ్ల జాతులతో పోల్చితే పనస సాగు చాలా సులువు. రసాయనాలు, పురుగు మందుల వాడకం పెద్దగా ఉండదు. ప్రత్యేక యాజమాన్య పద్ధతులు అవసరం లేదు. కరువు పరిస్థితుల్లోనూ కొంతవరకు తట్టుకుంటుంది. తల్లిపాలకు సమానమైన సంపూర్ణ ఆహారంగా పనసను పేర్కొనవచ్చు. పండ్లు, విత్తనాల్లో పిండి పదార్థాలు, మాంసకృత్తులు, ఖనిజ లవణాలు, విటమిన్లు అధికంగా ఉంటాయి. సులభమైన సాగు, అత్యధిక పోషక విలువలు, ఔషధ గుణాలు కలిగి ఉండటం వల్ల పనసను భవిష్యత్తు తరాల ఆహార పంటగా చెప్పొచ్చు. పనసకాయలను పక్వానికి రాకముందు లేతగా ఉన్నప్పుడు కూరగాయగా పచ్చళ్ల తయారీకి వాడతారు. మాగిన పండ్లను చిప్స్, జామ్, హల్వా, కొన్ని రకాల స్వీట్స్ తయారీకి వినియోగిస్తారు. పనస విత్తనాలను పచ్చిగా లేదా ఉడకబెట్టి లేదా వేయించి రకరకాలుగా తింటారు. తొనలను తీసిన తర్వాత పనస పండులో మిగిలిన భాగాలు పశువుల మేతగా ఉపయోగపడతాయి. లోతైన, నీరు బాగా ఇంకే ఒండ్రు భూములు, ఎర్ర నేలల్లో పనస బాగా పెరుగుతుంది. నీరు నిలిచే క్షారభూముల్లో ఈ మొక్కలు సరిగా పెరగవు. మధ్యస్థం నుంచి కొద్దిపాటి ఆమ్ల భూములు ఈ పంట సాగుకు అనుకూలం. పనస మొక్కలు కొద్దిపాటి కరువు పరిస్థితులను తట్టుకున్నా తీవ్ర నీటి ఎద్దడి లేదా బెట్ట పరిస్థితులను తట్టుకోలేవు. మెత్తటి కండ, గట్టి కండ ఇలా పనసను రెండు రకాలుగా విభజిస్తారు. కండ మధ్యస్థ గట్టిగా ఉండే రకాలను తేనె పనసగా పిలుస్తుంటారు. సాధారణంగా కండ గట్టిగా ఉండి తీపిగా ఉండే రకాలను ఎక్కువ మంది ఇష్టపడతారు. ఈ పంటను సాగు చేయాలనుకునే రైతులు తమ ప్రాంత ప్రజల అవసరాలు, ఇష్టాలకు అనుగుణంగా ఉండే రకాన్ని ఎన్నుకుని వాటి విత్తనాలు లేదా మొక్కలను సేకరించి నాటుకోవాలి. పనస పండ్ల వినియోగానికి ప్రజలు అలవాటు పడే వరకు ఒకేసారి ఎక్కువ విస్తీర్ణంలో సాగుకు వెళ్లకుండా పరిమితంగా సాగు చేస్తే బాగుంటుంది. పనస పంటను ప్రధాన పంటగానే కాకుండా ప్రస్తుతం అంతర పంటగానూ రైతులు సాగు చేస్తున్నారు. మామిడి, సపోటా, కొబ్బరి, జామ, నేరేడు తోటల్లో ఏర్పడిన ఖాళీల్లో పనసను లాభసాటిగా పెంచుకోవచ్చు. కొద్దిపాటి నీటి సౌకర్యం కలిగిన సన్నా చిన్నకారు రైతులు తమకున్న కొద్దిపాటి పొలంలో 5 నుంచి 10 పనస మొక్కలను పెంచుకున్న స్థిరమైన ఆదాయం పొందొచ్చు.
సాధారణంగా పనసను విత్తనాలతో నారుపోసి పెంచిన మొక్కలనే నాటేవారు. అయితే ఇలా పెంచిన మొక్కలు ఆలస్యంగా కాపుకు వస్తాయి. ఒక్కోసారి పండ్లు తల్లి చెట్టులా ఉండకపోవచ్చు. దీంతో ఇటీవల అంట్లను ఎక్కువగా నాటుతున్నారు. ఏడాది వయసున్న నారు మొక్కలు ప్రధాన పొలంలో నాటేందుకు అనుకూలంగా ఉంటాయి. అంట్ల మొక్కలు నాటితే త్వరగా కాపుకు వస్తాయి. కోరుకున్న తల్లి మొక్కల గుణాలు కలిగి ఉంటాయి. నారు మొక్కలు నాటితే 8 ఏళ్లకు, అంటు మొక్కలు నాటితే 5 నుంచి 6 ఏళ్లకు కాపుకు వస్తాయి. పనస చెట్లు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడులు ఇవ్వటానికి నేల రకాన్ని బట్టి 8 నుంచి 10 మీటర్ల ఎడంగా గుంతలను తీయాలి. గుంతలు తవ్వగా వచ్చిన మట్టిని 30 కిలోలు బాగా మాగిన పశువుల ఎరువు, 3 నుంచి 5 కిలోల వేపపిండి వేసి కలియబెట్టి గుంతలు నింపాలి. ఏడాది వయసున్న ఆరోగ్యవంతమైన మొక్కలను నాటాలి. సాధారణంగా పనస మొక్కలను జూన్ నుంచి ఆగస్టు మధ్య నాటడం మంచిది. చల్లటి వేళ మొక్క తల్లివేరు దెబ్బతినకుండా జాగ్రత్తగా నాటి గాలికి వాలిపోకుండా కర్రలతో ఆధారం కల్పించాలి. పనస మొక్కలను పశువులు ఇష్టంగా మేస్తాయి కాబట్టి తప్పనిసరిగా రక్షణ కల్పించాలి. మొక్కలు నాటిన తర్వాత వాతావరణం వేడిగా పొడిగా ఉంటే 2 నుంచి 3 వారాల వరకు నీడ కల్పించాలి. పనసను తోటగా పెంచేటప్పుడు నాటాక 10 ఏళ్ల వరకు చెట్ల మధ్య ఖాళీ స్థలంలో పప్పు దినుసులు, కూరగాయలు, వేరుశనగ వంటి పంటలను సాగు చేసుకోవచ్చు. చెట్ల పాదుల్లో కలుపు మొక్కలు పెరగకుండా ఎప్పటికప్పుడు తీసేస్తూ శుభ్రంగా ఉంచుకోవాలి. పనస మొక్కలు కొంతమేర బెట్టను తట్టుకున్నా ఎక్కువ నీటి ఎద్దడిని తట్టుకోలేవు. వాతావరణ పరిస్థితులను బట్టి నీరందిస్తుండాలి. పనసకాయల్లో తొనలు ఏర్పడి వృద్ధి చెందే దశలో చెట్లకు అధికంగా నీరు పెడితే పండ్లలో తీపిదనం తగ్గుతుంది. సాధారణంగా పనసకు ఎలాంటి కత్తిరింపులు అవసరం లేదు. చెట్లలో ఏదైనా చీడలు ఆశించి రెమ్మలు లేక కొమ్మలు ఎండితే వాటిని మాత్రం తొలగించాలి. మొక్కలు నాటిన తొలి దశలో చెట్ల మధ్య గాలి, వెలుతురు బాగా సోకేలా మొక్కలు కావాల్సిన ఆకారంలో మలుచుకోవటానికి చెట్లలో అడ్డదిడ్డంగా పెరిగిన సన్నని రెమ్మలను సికేచర్తో మాత్రమే తొలగించాలి. అంతేకాని చెట్లలో తీవ్రంగా కత్తిరింపులు చేయకూడదు. విత్తనం ద్వారా పెంచితే 7 నుంచి 8 ఏళ్లలో, అంట్ల ద్వారా 5 నుంచి 6 ఏళ్లలో చెట్లు పూతకొస్తాయి. సాధారణంగా పనస డిసెంబర్ నుంచి జనవరిలో పూత మొదలవుతుంది.
చెట్టులో ఆడ, మగ పూలు ఒకేసారి పూతకు రావు. అందువల్ల ఈ చెట్లు పెంచుకునేవారు కనీసం 2 నుంచి 3 చెట్లైనా ఒకే చోట పెంచుకోవటం మంచిది. దీనివల్ల ఫలదీకరణ సమస్య ఉండదు. కాయలు ఫిబ్రవరి నుంచి వృద్ధి చెందుతూ జూన్ నుంచి కోతకు సిద్ధమవుతాయి. 10 ఏళ్ల పైబడిన చెట్ల నుంచి సగటున 50 నుంచి 250 కాయల వరకు దిగుబడి పొందొచ్చు. ఒక్కో కాయ బరువు 4 నుంచి 20 కిలోల వరకు ఉంటుంది. ఎకరాకు 10 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. పూర్తిగా ఎదిగిన తర్వాత కాయలపైన ఉన్న కళ్ళు బాగా విచ్చుకుని కాయలు పసుపు పచ్చ లేదా లేత గోధుమ రంగుకు మారినప్పుడు పక్వానికి వచ్చినట్లు గుర్తించి కోయాలి. చెట్ల నుంచి కాయలు కోసేటప్పుడు కొమ్మపై కొద్దిగా తొడిమ వదిలి కోయాలి. కొమ్మపై నుంచి కాయలను లాగినా, బెరడును గాయపరిచినా కాండంపై సూక్ష్మంగా ఉండే మొగ్గలు దెబ్బతింటాయి.